ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచనల నుంచి వికసించిన అద్భుత నగరి Amaravati. పురాణాల్లో దేవేంద్రుడి రాజధానిగా అభివర్ణించిన నగరం Amaravati. క్రీస్తు పూర్వమే భరతఖండంలో సువిశాల సామ్రాజ్యానికి రాజధానిగా వెలుగొందిన నగరం Amaravati. గౌతమ బుద్ధుని పాదస్పర్శతో పునీతమైన నగరం Amaravati. నాడు సనాతన ధర్మ సంస్కృతితో విరాజిల్లిన నగరం Amaravati. నేడు ఆంధ్రుల కలలను సాకారం చేస్తూ పురుడు పోసుకుంటున్న మహానగరం Amaravati. ఉన్నత జీవన ప్రమాణాలు, నింగిని తాకే మేడలు, నిమిషాల్లో ప్రయాణాలు, అన్ని వసతులు అమర్చే నందనం Amaravati. విశ్వ నగరాలను తలదన్నే రీతిలో సకల సౌకర్యాల సాంకేతికతో నిర్మాణమవుతున్న ప్రగతి రథం Amaravati. తెలుగు ప్రజల ఆశల ఆకాంక్షల కొలువుల నెలవు Amaravati. Amaravati వెలిగిపోతోంది. ఒకప్పట్లా కాదు. నిర్దిష్టమైన ప్రణాళిక, అంతకు మించిన దూరదృష్టితో అభివృద్ధిలో దూసుకుపోతోంది. ఒకే రోజు 13 బ్యాంకులు, 2 ఆర్థిక సంస్థలు, మరో 10 ప్రభుత్వ రంగ సంస్థలకు ఏకకాలంలో శంకుస్థాపనలు చేయటమే ఇందుకు నిదర్శనం.